Friend to me. నాకు మంచి స్నేహితురాలు కూడా నా భార్య. ఇద్దరు మాట్లాడుకునే విధానం, ఆ, సంగతులు షేర్ చేసుకునే విధానం, ఇవన్నీ కూడా దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నానో. అలాంటి చక్కని ఆ, జీవిత భాగస్వామిని దేవుడు నా జీవితంలో ఇచ్చారు. అందును బట్టి నేను ఎల్లప్పుడూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు మార్నింగ్ తన కోసం ఆ, ప్రార్థన చేసి కరెక్ట్గా పన్నెండు అవగానే మోకరించి, ఏమంటే నా కోసం ప్రార్థన చేయండి అంటే, ప్రార్థన చేసిన తర్వాత మాట చెప్పా, దేవుడు నిన్ను ఎంతగా దీవించాలంటే నేను నీతో మాట్లాడాలని అపాయింట్మెంట్ తీసుకునేలా నిన్ను ఆశీర్వదించాలని చెప్పి ఆ, కుమార్తెతో చెప్పాను. దేవుడు రానున్న రోజులు ఇంకా బలంగా తనను వాడుకోవాలని పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాను. ఇప్పటికీ అనేక మంది ఆ, దేవుని మార్గాల్లో కొనసాగడానికి బ్లెస్సీ వెస్లీ గారు అందించే వర్తమానాల ద్వారా, ఎస్పెషల్లీ లైఫ్కి చాలా దగ్గరగా కనెక్ట్ అవుతున్న మెసేజ్ ద్వారా ఎంతో మంది స్ఫూర్తిని, ప్రేరణ పొందుతున్నారు. అందుబట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో మా అక్కకు పెళ్ళై వెళ్ళిపోయినప్పుడు ఒక త్రీ ఇయర్స్ మా ఇంట్లో చాలా గ్యాప్ కనబడింది. అంతవరకు కూడా మా అక్క మాతో ఉండి మమ్మల్ని నడిపించడం, ప్రోత్సహించడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మా అక్కకు వివాహమే హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత ఆ త్రీ ఇయర్స్ కూడా ఆ, మా ఇంట్లో ఓ, ఆడపిల్లలు లేని ఒక లోటు మా ఇంట్లో కనబడింది. కానీ దేవుని మహాకృపను బట్టి మా తల్లిదండ్రుల ప్రార్థన, మరి దేవుని ఆ, సేవకులుగా వారు చేసిన ప్రార్థన, నేను కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన, ప్రభువా నీ చిత్తానుసరణ బిడ్డ నీ చాయిస్లో ఆ కుమార్తె ఉండాలి, నా ఇష్టం కాదని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సీ గారిని దేవుడు నా జీవితంలో నడిపించారు. ఆ, అన్ని విషయాల్లో ఏ విషయంలోనూ వెనకకు లాగని జీవిత భాగస్వామి దేవుడు నాకు ఇచ్చారు. అందును బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ మరొకసారి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు బ్లెస్సీ గారికి తెలియజేస్తున్నాను. మీలో చాలా మంది చక్కని ఆ, శుభాకాంక్షలు పంపించారు. మీ అందరికీ కూడా ప్రభు పక్షాన వందనాలు. వాళ్ళ ఆ, ఈ రోజు మార్నింగ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా ముగ్గురు కుమార్తెలు కూడా వాళ్ళ అమ్మ కోసం కేక్ తయారు చేసి, అఫ్ కోర్స్ కొంచెం గట్టిగా ఉందనుకోండి, కానీ చాలా టేస్టీగా తయారు చేసి నిన్నంతా హడావిడనమాట రాత్రంతా. వాళ్ళమ్మ తెలియకూడదట ఏం చేస్తున్నారు అని. ఆ కేక్ తయారు చేస్తూ మా హాల్ని కొంచెం సిద్ధపరిచి కరెక్ట్గా పన్నెండు గంటలకి ఆమె కళ్ళు మూసి బయటికి తీసుకొచ్చి ఎంత హడావిడి చేశారో తెలియదు మా ముగ్గురు బిడ్డలు. ప్రేమ, తల్లి అంటే అంత ప్రేమ. ఆ ముగ్గురు బిడ్డల్ని కూడా దేవుని కోసం పెంచాలనే సదుద్దేశంతో ముందు కొనసాగుతున్నాం. ఆ, వారి కోసం ప్రార్థన చేయండి. ఆ, ఈ పరిచర్య కోసం, మా కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్న మీ అందరికీ ప్రభు పక్షాన వందనాలు తెలియజేస్తున్న. ఈ రోజు ఉదయం నుండి నా ఫోన్ రింగ్ అవుతుంది, వెస్లీ గారు ఒకసారి బ్లెస్సీ గారికి ఫోన్ ఇవ్వండి అని. ఓకే, ఆ, సహాయపడదాం ఈ రోజు అని చెప్పి చాలా కాల్స్ నేను ఫార్వర్డ్ చేయడం జరిగింది. తన ఫోన్ కూడా చాలా ఫుల్ అవుతా ఉంది. మన ఫౌండేషన్ తరపున.